హాయ్, హలో, నమస్తే. నేను మీ Gruhalaxmi Ramana. చాలామందికి lift ఫిట్ చేసుకోవాలని ఉంటుంది, కానీ కామన్గా ఎదురయ్యేటువంటి ప్రశ్నలు ఏంటంటే అసలు lift ఫిట్ చేసుకోవడానికి ఎన్ని లక్షల రూపాయల ఖర్చు వస్తుంది G+2 కన్స్ట్రక్షన్లో, దానికి పవర్ సప్లై ఏ విధంగా ఉంటుంది, ఇంకా ఇండియన్ సైకాలజీ ప్రకారం బండి కొన్నా కారు కొన్నా ఏది కొన్నా మైలేజ్ ఎంతలాగా, కరెంటు బిల్ ఎంత వస్తుంది అనే క్వశ్చన్. అలాగే మనం ఫిట్ చేసినటువంటి lift యొక్క ప్రొవిజన్, సివిల్ యొక్క ప్రొవిజన్ ఎట్లా ఇచ్చినాం, తర్వాత క్యాబిన్ ఎట్లా డిజైన్ చేశారు, క్యాబిన్ యొక్క స్పేస్ ఎంత ఉంది, ఇది ఎన్ని కిలోల బరువును మోయగలుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ రీసెంట్లీ ఈ మధ్యనే lift ఫిట్ చేసినటువంటి చీటి రాధాకిషన్ రావు గారు అన్నయ్య మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే రీసెంట్లీ ఫిట్ చేసిన వాళ్ళకి కొత్త ప్రైజెస్, కొత్త విధానాలు అన్నీ కూడా తెలుస్తాయి కాబట్టి. ఓకే అన్నయ్య, మీరు ఈ lift ఫిట్ చేయడానికి ఎంత డబ్బు వెచ్చించారు?
టోటల్గా నియర్లీ 3,80,000 రూపాయలు అయినాయి మనకు lift ఫిట్ చేయడానికి. G+2 పోవడానికి 3,80,000 రూపాయలు అయినాయి. దాంట్లో ఎలక్ట్రికల్ సప్లైకి 5 kW 3 phase meter తీసుకోవాలి, దానికి ఒక 18,500 రూపాయలు అయినాయి. ఇవన్నీ కలుపుకొని మనకు ఒక 3,80,000 రూపాయలు అయినాయి.
మీ యొక్క lift క్యాబిన్ స్పేస్ ఎంత?
యాక్చువల్గా మనము సివిల్ కన్స్ట్రక్షన్లో వదిలిపెట్టింది 4 ఫీట్లు 5 ఫీట్లు. మనకు దాని తర్వాత ఏమైతాయి అంటే ఈ lift రైడర్స్ వస్తాయి, అది ఒక 6 నుంచి 8 ఇంచులు కవర్ చేస్తుంది కాబట్టి క్యాబిన్ తగ్గుతుంది, 3-4కి వస్తాయి, 3 ఫీట్లు 4 ఫీట్లు వస్తాయి.
మీ యొక్క మోటార్ కెపాసిటీ ఎంత?
1.5 టన్స్.
ఇది ఎన్ని ఫ్లోర్ల వరకు పనిచేసేటట్టుగా దీన్ని మీరు ఆ మోటార్ కెపాసిటీ వేయించుకున్నారు?
G+3, కానీ మేము G+2 వాడుకుంటున్నాం ఇప్పుడు.
జనరల్గా అందరికీ ఉన్న ఆసక్తికరమైన ప్రశ్న కూడా ఒకటి ఏంటంటే, ఒకటి అయిపోయింది, ఎన్ని డబ్బులు వెచ్చించి మనము lift ఫిట్ చేసుకోవచ్చు. రెండవ క్వశ్చన్ ఏంటంటే కరెంటు బిల్ ఎంత వస్తుంది?
కరెంటు బిల్లు మామూలుగా తక్కువనే వస్తుంది. అంతా ఎప్పుడు వచ్చినా కూడా మాకైతే ఇప్పటివరకు అయితే ఈ 600 రూపాయల లోపే వచ్చింది. ఎంత రన్ అయినా కూడా 600 రూపాయల లోపే వచ్చింది మాకు.
ఒకసారి అంటే పర్ డేలో ఎన్నిసార్లు దీన్ని ఉపయోగించడం జరుగుతుంది, అప్ అండ్ డౌన్స్ ఎన్ని ఉంటాయని మీరు అంచనా వేస్తున్నారు?
మామూలుగా 20 నుంచి 30 సార్లు యూజ్ చేస్తారు అప్ అండ్ డౌన్స్.
అప్ అండ్ డౌన్స్. ఇప్పుడు చూస్తున్నటువంటి లిఫ్ట్లో చాలా వరకు డోర్స్ టైప్ ఉంటున్నాయి. ఈ గేట్ మోడల్ అనేది చాలా ఓల్డ్ సిస్టమ్. అంటే దానికి దీనికి బడ్జెట్లో ఏమైనా తేడా ఉంటుందా? అసలు డోర్ సిస్టమ్ సేఫ్టీయా, ఈ సిస్టమ్ సేఫ్టీయా అనేది నేను అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఈ కొలాప్సబుల్ గేట్ సిస్టమే సేఫ్ మనకు. ఎందుకంటే మనకు జనరేటర్ సౌకర్యం ఉండాలి. ఒకవేళ పవర్ కట్ అయితే దానికి సెన్సార్ సిస్టమ్స్ ఉంటాయి కాబట్టి ఆ డోర్స్ కొలాప్స్ అవుతాయి. కాబట్టి అప్పుడు జనరేటర్ ఉంటేనే పవర్ సప్లై తోటి అప్పుడు ఓపెన్ అవుతాయి. ఇది పవర్ లేకున్నా దీంతో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ పవర్ కట్ అయిపోయినా కూడా మనం పైనుంచి మోటార్ తోటి ఆపరేట్ చేసుకొని మనం ఏ ఫ్లోర్లో ఉన్నామో దాని కింది ఫ్లోర్కి వెళ్ళిపోవచ్చు. అందుకే ఈ కొలాప్సబుల్ గేట్స్ పెట్టినాం. దీనికి దానికి కూడా వేరియేషన్ ఉంటుంది కాబట్టి దీన్ని ఎన్నుకోవాల్సి వచ్చింది మనకు.
ఇదండి, అంటే డోర్స్ తలుపులలాగా ఉండేటువంటి మోడల్, గేట్ లాగా ఉండేటువంటి మోడల్లో జనరేటర్ సిస్టమ్, సెన్సార్ సిస్టమ్కి సంబంధించిన ఇష్యూస్ వస్తాయి. మనం ఇంటికి వాడుతున్నాం, జనరేటర్ లేదు కాబట్టి ఇంటికి రెసిడెన్షియల్ ప్యాటర్న్లో ఇదే కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి వారు చెప్తున్నారు.